అరగంట పాటు పడిన వర్షానికి గాలికి చేతికి అంది వచ్చిన సోద పంట నేల కొరిగి రైతుల కంట కన్నీరు తెప్పించిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకృతి రైతులను వదిలిపెట్టడం లేదు. గతంలో అనేక పంటలపై ప్రకృతి ప్రభావం చూపి తీవ్రంగా నష్టపోగా తాజాగా అరగంట కురిసిన అకాల వర్షానికి గాలికి సోద్ద రైతులు నష్టపోయారు. కొమరోలు మండల పరిధిలో వందల ఎకరాల్లో సొద్ద పంటను రైతులు వేశారు. పంటను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెట్టుబడి భారీగా పెట్టి పగలనక రాత్రనక కావలి ఉండి పంటను కాపాడగా తీరా చేతికి వచ్చే సమయంలో గురువారం రాత్రి కురిసిన అకాల వర్షం వాళ్ల పాలిట శాపంగా మారింది. మోటుపల్లి, బొడ్డువానిపల్లి రైతులు పాండు, మహానందరెడ్డి, రమేష్ లాంటి రైతులతో పాటు అనేక పల్లెల్లో వందల ఎకరాల్లో వేసిన ఈ పంటలు నేల కొరిగాయి. రైతులకు ఎకరాకు దాదాపు రెండు లక్షల మీద నష్టం వాటిల్లింది. ఈ సందర్భంగా రైతులు తమ ఆవేదనను ఉదయ్ న్యూస్ ద్వారా తెలిపారు.
మేము క్రాప్స్ సొద్ద సీడ్ పంట వేసాము. ఆ సొద్ద పంటకు నలభై నుంచి యాభై నుంచి అరవై డెబ్బై వేల దాకా ఖర్చు వచ్చింది. కూలీలకు కానీ మా సొంత ఖర్చులతో పురుగు మందులు కొట్టుకోవడం జరిగింది. కానీ ఇలా ఎంత కష్టపడినా కానీ గాలి రాత్రి వర్షం పడడానికి గాలి వానకు మొత్తం నేలమట్టం అయిపోయి సొద్ద. దాని గురించి ప్రభుత్వం ఎంక్వైరీ చేసి దానికి నష్టపరిహారం కట్టవలసిందిగా కోరుతున్నాము. నేను రెండు ఎకరాలు సీడ్ సొద్ద వేయడం జరిగింది. పూర్తిగా నేలమట్టం అయిపోయింది. నా రెండు నేను బీదవాడిని. ఆ రెండు ఎకరాల గురించి ప్రభుత్వం ఆలోచించి నష్టపరిహారం కట్టవలసిందిగా కోరుతున్నాము.
సొద్ద పంట రాత్రి పదకొండు గంటలకు బుధవారం బేస్తవారం రాత్రి పదకొండు గంటలకు వానబడి అపరితంగా మామూలుగా గాలి వాన వడగండ్లు పడి సొద్ద నాలుగు ఎకరాలు పెట్టుబడి పెట్టి నాలుగు ఎకరాలు పొలము నాలుగు అది వచ్చేసి ఎకరాకు వచ్చి అరవై రూపాయలు పెట్టుబడి పెట్టి ఇబ్బంది పారం జరిగి మేము సాలుగా రైతు పరంగా ఇబ్బంది పడి మేము చేను దగ్గరికి వాళ్ళందరినీ పిలుచుకొని సమస్య సూర్యులుగా ఆర్పిస్తుంటున్నాం. ప్రభుత్వం మమ్మల్ని ఆలోచించి మమ్మల్ని కొంచెం గౌరవించండి, సహాయపడండి. గవర్నమెంట్ సాయం అందించాలి.
రాష్ట్ర